హలో అందరికీ అస్సలాము అలైకుం. మార్నింగే వంట అయితే చేస్తున్నాను మా ఆయన సహార్కి. ఇంకా మార్నింగే రైసు తర్వాత కర్రీ రెండు అయితే చేస్తున్నానండి. ఇంకా ముందు రోజే కర్రీ చేయాల్సింది చేయలేదన్నమాట. ఇంకా అందుకే కర్రీ రైస్ రెండు చేయాలి కాబట్టి లేట్ అవుతుందని 3:30కే లేసాను. 4కి లేస్తే అస్సలు రెండు కావన్నమాట. ఇక్కడైతే అనంతపురంలో ఎండలు అయితే మామూలుగా లేవండి. మార్నింగ్ చల్లగా ఉంటుందన్నమాట. అప్పుడే నిద్ర బాగా పడుతుంది. ఆ టైంలో ఇంకా లేచి వంట చేయాలంటే చాలా కష్టమైపోతుంది. ఇక్కడ చూసారా, మార్నింగ్ 3:30కి లేసి కర్రీ చేయాలంటే ఇలాగే ఉంటుంది. ముందుగా నేను వెయ్యాల్సింది మర్చిపోయాను అనమాట. ముందుగా గింజలు ఆయిల్లో వేసి వేయించుతూ ఉన్నాను. ముందు మసాలా వేసి వేయించాను అనమాట. తర్వాత గింజలు వేసాను. 3:30కు లేస్తే ఇలాగే ఉంటుంది. ఇంకా నేను వంట చేస్తా అంటే మా చిన్నోడు సడన్గా లేసేసి వాటర్ తాగుతా అన్నాడు. ఏం లేసినావు అంటే నిద్ర పట్టలేదమ్మా, చెవు నొప్పి వేస్తుంది అని చెప్పేసి బయట పోయి చూసేస్తాడు. ఇంకా తెల్లారలేదు కదమ్మా, మబ్బుగానే ఉంది అని చెప్పేసి వచ్చి పడుకున్నాడు అనమాట. ఇంకా నేను కూర అయితే విజిల్స్ పెట్టేస్తాను. 2 ఎగ్స్ కూడా బాయిల్ చేసి పెట్టేస్తున్నాను మా హస్బెండ్కి సహార్కి. ఇంకా బయట 4 గంటలకి చల్లగా ఏ శబ్దము లేకుండా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకా కొంతసేపు కూర్చుంటే చాలా బాగుంటుందన్నమాట బయట. ఇంకా మా చిన్నోడికి చెవు నొప్పి ఎక్కువైపోయిందనమాట, ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా వాళ్ళ డాడీ కొంతసేపు ఎత్తుకొని అలా తిప్పి నిద్రపోయాడు. ఇంకా మా ఆయన సహార్కి అయితే అన్నం గింజల పులుసు, ఎగ్ బాయిల్ చేసి పెట్టేశాను అనమాట. మా ఆయన సహార్కి ఇదే సింపుల్గా చేశాను, అంతే.